రొమాంటిక్ డేట్కి వెళ్ళడానికి ఇష్టపడని జంట ఎవరు ఉండరు. కానీ మీరు భయానక డేట్ ప్లేస్కి వెళ్లే వాళ్ళను గురించి విన్నారా? అలాంటి వీడియో ఒకటి viral అవుతుంది. viral వీడియోలో చాలా విచిత్రమైన ప్రదేశంలో డిన్నర్ చేసేందుకు కూర్చున్న ఒక జంటను చూస్తారు. ఇది డబుల్ సూసైడ్ మిషన్ కాదా అంటున్నారు వీడియో చూసిన నెటిజన్లు. చాలా మంది వ్యక్తులు సాహసంతో కూడిన యాత్రలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. కొందరు ఆసక్తికరంగా ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా అడ్వెంచర్స్ చేయాలనుకుంటారు. కానీ ఈ జంటకు సంబంధించిన ఇలాంటి వీడియో social media లో viral అవుతుంది. వీడియో చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. నిజానికి ఈ జంట ఎప్పటికీ గుర్తుండిపోయేలా సరికొత్తగా స్కై హై డిన్నర్కి వెళ్తుంది. ఇందుకోసం డైనింగ్ టేబుల్ కూర్చొని కేబుల్తో బంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ స్థలం చుట్టూ పచ్చని పర్వతాలు కనిపిస్తున్నాయి. వీరు కూర్చున్న కేబుల్ క్రింద ఒక కందకం ఉంది. ఆ జంట దానిపై కూర్చుని భోజనం చేసేందుకు రెడీగా ఉన్నారు. అంతేకాదు, అది రోప్వే లాగా గాల్లో ఊగుతూ పనిచేయడం ప్రారంభిస్తుంది. ఈ వీడియోలో వెనుక నుండి ఒక మహిళ అరుస్తున్న శబ్దం కూడా మీకు వినబడుతుంది. చాలా మంది వ్యక్తులు కలిసి దానిని నెట్టడం కూడా కనిపిస్తుంది. ఈ వీడియో ఎలాంటి సాహసోపేతమైన కార్యకలాపాల్లో కనిపించడం లేదు, కానీ భయానకంగా మాత్రం ఉంది. ఇది అంత సురక్షితం కాదంటున్నారు చాలా మంది నెటిజన్లు. ఇది Instagram హ్యాండిల్ ఆలియస్ టోబర్ ట్రావెల్లో షేర్ చేయబడింది. దీనికి ఇప్పటి వరకు నలభై ఒక లక్షలకు పైగా లైకులు వచ్చాయి. ఇది మాత్రమే కాదు, ఈ వీడియోకు రెండు వందల పదిహేడు మిలియన్లకు పైగా వీక్షణలు కూడా వచ్చాయి. దీన్ని బట్టి ఇది గత రెండు నెలలుగా ఇన్స్టాగ్రామ్లో ఎంత viral అవుతుందో ఊహించుకోవచ్చు. చాలా మంది వినియోగదారులు ఈ వీడియోపై తమ అభిప్రాయాన్ని కూడా తెలియజేశారు.